ప్రియులారా, ఈరోజు బైబిల్ గ్రంథ పఠనమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమ ప్రియులారా, ఈరోజు బైబిల్ గ్రంథ పఠనమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆదికాండము పార్ట్ 2. ఆదికాండములో కనిపించే ముఖ్యమైన వ్యక్తులను గురించి తెలుసుకుందాం. 1, నోవహు. జలప్రళయం తర్వాత నోవహు కుటుంబమే మానవ మనుగడకు ఆధారమైంది. ఆనాడు నోవహు నీతిగా, యథార్థంగా జీవించ ఉండకపోతే ఈనాడు మానవ మనుగడ భూమి మీద ఉండేది కాదు. నోవహు జీవితం ద్వారా నేర్చుకోవలసిన పాఠములు. 1, నడిచాడు. ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడు. రెండవది, నమ్మెను. దేవుని ఉగ్రత రాబోతుందని నమ్మాడు. మూడవది, నిర్మించెను. దేవుడు చెప్పినట్లు ఓడ నిర్మించాడు. నాలుగవది, నడిపించెను. దేవుని చెంత కుటుంబాన్ని నడిపించాడు. ఐదవది, నిలిచెను. దేవుని ప్రజల వారధిగా నిలిచాడు. ఆరవది, నిద్రించెను. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నిద్రించాడు. రెండవది, అబ్రహాం. అబ్రహాము విశ్వాసము మరియు విధేయత అమోఘం. 75 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును పిలువగా తన ప్రాంతాన్ని, తన ప్రజలను, తన పద్ధతులను విడిచి దేవునిపై అమోఘమైన విశ్వాసముతో ఆయనను వెంబడించాడు. గర్భఫలము ఇస్తానన్న దేవుడు 24 సంవత్సరాలు అయినప్పటికీ ఇవ్వకపోయినా విశ్వసించాడు. ఫలితం 25 సంవత్సరాల తర్వాత తన వృద్ధాప్యమందు, అనగా 100 సంవత్సరాల వయసులో వాగ్దాన పుత్రుని పొందుకున్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా, సమస్త జనులకు ఆశీర్వాదంగా మారాడు. అబ్రహాము విశ్వాస ప్రయాణములో 8 మైలురాళ్ళు. 1, ప్రయాణం. దేవుని చిత్తం చేయాలంటే విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి. పాపిష్టి ప్రాంతాన్ని, పాపిష్టి ప్రజలను, పాపిష్టి పద్ధతులను విడిచిపెట్టి దేవుడు వెళ్ళమన్న చోటుకు, దేవుడు ఆశీర్వదించే స్థలానికి విశ్వాసంతో వెళ్ళాలి. రెండవది, పడిపోవడం. అబ్రహాము జీవితంలో ఎప్పుడూ రాని కష్టం వచ్చింది, కరువు వచ్చింది. దేవుని వైపు తిరగవలసిన అబ్రహాము ఐగుప్తు వైపుకు తిరిగాడు. ఐగుప్తు పాపిష్టి దేశం. అది అబ్రహాము విశ్వాసాన్ని పాడు చేసింది. మూడవది, పశ్చాత్తాపం. దేవుని సెలవు లేకుండా చేసే ప్రయాణం, ప్రయత్నం ప్రమాదమని, అవమానమని గ్రహించి పశ్చాత్తాపపడ్డాడు. తిరిగి మరలా బలిపీఠము కట్టి తనను తాను పునరంకితము చేసుకున్నాడు. నాలుగవది, ప్రమాణం. నేను నీకు అత్యధికమైన అభివృద్ధిని అనుగ్రహిస్తాను అని దేవుడు ప్రమాణము చేశాడు. ఐదవది, పరిహాసం. శారా బలము ఉడిగిపోయి స్త్రీ ధర్మం నిలిచిపోయిన తనకు వృద్ధాప్యములో సంతానము కలుగునా అని తనలో తాను నవ్వుకొనెను. అబ్రహాము నూరేండ్ల వానికి సంతానము కలుగునా అని సాగిలపడి నవ్వెను.
ఆరవది ప్రతిఫలము. అబ్రహాము కనపరిచిన విశ్వాసానికి దేవుడు నిర్ణయించిన కాలమున ప్రతిఫలముగా ఇస్సాకును పొందుకొనెను. దేవుడు జవాబు ఇవ్వడానికి ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయానికి తప్పక దేవుడు జవాబు ఇస్తాడు. ఆలస్యము అమృత విషము అని మన పూర్వీకులు అంటుండేవారు కదా. కానీ దేవుని ఆలస్యము విషాన్ని కూడా అమృతము చేయగలదు. నీ జీవితములో నేడు ఉన్న విషపూరిత పరిస్థితులను.